ఇరవై ఎనిమిదో తారీఖునే అలర్ట్ వచ్చింది. అంటే బుధవారమే మీకు అలర్ట్ వచ్చింది, తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి. ఇరవై ఎనిమిదో తారీఖున బుధవారం, శుక్రవారము, శనివారము ముమ్మరమైన వర్షాలు ఉంటాయి అని చెప్పి అలర్ట్ వచ్చిన నేపథ్యంలో తుఫాన్ రాబోతా ఉంది, ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ కురిసిపోతా ఉంది అని చెప్పిన నేపథ్యంలో ఒకవైపున ఉంటే మరోవైపున ఇక్కడ బీభత్సమైన వర్షాలు కూడా కురవబోతా ఉన్నాయి అన్న పరిస్థితులు ఇటువైపున ఉంటే, ఇరిగేషన్ డ్యాములలో శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, పులిచింతల కానీ ఈ మూడు డ్యాములలో కనీసం డెబ్బై ఐదు టీఎంసీలు, ఒక్కొక్క డ్యాంలో కనీసం ఇరవై ఐదు టీఎంసీలన్నా కూడా కనీసం తగ్గించి కిందికి వదిలేసి ఉంటే మొత్తంగా కనీసం డెబ్బై డెబ్బై ఐదు టీఎంసీల కనీసం కెపాసిటీ మేరకు నీళ్లు కిందికి వదిలేసి ఉంటే, బుధవారం నుంచే వదిలేసి ఉంటే ఆ ఫ్లడ్ కుషన్ అన్నది కన్నా ఆ డ్యాములలో పెట్టుకుని ఉంటే పైనుంచి వచ్చే తుంగభద్ర నుంచి, పైనుంచి తెలంగాణ నుంచి కూడా మూసీ రివర్ రివర్ ద్వారా వచ్చే పులిచింతల దాకా వచ్చే నద వచ్చే కృష్ణా కృష్ణా నది అంతా కూడా పైనే ఫ్లడ్ కుషన్ ఉండడం వల్ల టైం ఉంది. శుక్రవారం దా శుక్రవారం సాయంత్రం దాకా నీకు టైం ఉంది. బుధవారమే కన్నా ఈ కార్యక్రమం చేసి ఉంటే ఫ్లడ్ కుషన్ ఏర్పరచుకుని ఏర్పరచుకొని ఉంటే మాత్రమే వచ్చి ఉంటే తయారైపోయి ఈ పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి వచ్చిన నేపథ్యంలో మరి పైగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ప్లానింగ్ చేయకపోగా బుధవారమే అందరి అధికారులను పిలిచి irrigation secretary, revenue secretary, home secretary వీళ్ళందరినీ పిలిచి రివ్యూ తీసుకుని ఒక్కొక్కరికి బాధ్యతలు అప్పచెప్పాల్సింది పోయి అది చెయ్యకపోగా తాను శనివారం అర్ధరాత్రి శనివారం అర్ధరాత్రి బుడమేరు మీద ఉన్న రెగ్యులేటర్ గేట్లను